అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రభుత్వ తోడ్పాటును సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలో సంబంధిత రెవెన్యూ అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి కలెక్టర్ లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మండలాల వారీగా రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ కొనసాగుతుందని అన్నారు. రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని అన్నారు. దీంతో రేషన్ కార్డులకు విపరీతమైన డిమాండ్ ఏర్పడిందని తెలిపారు. ఫలితంగా కొత్త రేషన్ కార్డులు కుటుంబ సభ్యుల పేర్ల నమోదు కోసం పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చాయని, వాటిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ అర్హులకు రేషన్ కార్డులు మంజూరు చేస్తున్నామని అన్నారు. ఇది నిరంతర ప్రక్రియ అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో తూప్రాన్ ఆర్డీఓ జయచంద్రారెడ్డి, జిల్లా సివిల్ సప్లై అధికారి నిత్యానంద్, సంబంధిత ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్డీఓ గారికి, ఇతర ప్రజాప్రతినిధులకు
మమత, బక్క మమత, మమత, దుర్గం నితీష.
కూడా మనము ఇక్కడ కొత్త రేషన్ కార్డు, అదే విధంగా ఎవరైనా కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చినట్టయితే వాళ్ళ పేరు ఆ కుటుంబం రేషన్ కార్డు యాడ్ చేయడం, కొత్తగా ఎవరైనా పిల్లలు పుట్టినట్టయితే మరి వాళ్ళ పేర్లు కూడా ఆ కుటుంబ రేషన్ కార్డు యాడ్ చేయడము, మళ్ళీ ఏమన్నా కుటుంబం వేరుపడినట్టయితే పెళ్లి చేసుకొని కొత్తగా కుటుంబం ఏర్పడినట్టు వాళ్ళకి మార్పులు చేర్పులు చేయడానికి కూడా ఆస్కారం ఉండే విధంగా అవన్నీ కూడా మేము ఎంక్వైరీ చేసి చేయడం జరిగింది. ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు ఈ సంవత్సరం కూడా ప్రజాపాలన గ్రామ సభలు పెట్టి ఒక ఐదు స్కీమ్లు ఆ రోజు లాంచ్ చేయడం జరిగింది. మరి అప్పుడు కూడా ప్రజలు చాలా మంది ఆ గ్రామ సభలలో మేము అప్లై చేసుకోలేకపోయినాం ఇంతకు ముందు, వేరే ఇతర కారణాల వల్ల హైదరాబాద్ ఉండడము, వేరే ఊర్లలో ఉండడము, మాకు ఇంకొకసారి అవకాశం ఇవ్వండి అనేసి ఇస్తే మళ్ళీ అప్పుడు కూడా ఒక ఫార్మేట్ ఇచ్చి వాళ్ళందరి దగ్గర కూడా అప్పుడు అప్లికేషన్లు తీసుకొని మళ్ళీ అవన్నీ కూడా ఆన్లైన్ చేయడం జరిగింది. సీఎం గారు.